వైసీపీ నుండి ఏమి ఆశించి జనసేన పార్టీని వీడారని హరిరామ జోగయ్య కుమారుడు సూర్యప్రకాష్ను ఆ పార్టీ తిరువూరు నాయకులు ప్రశ్నించారు. ఈ సందర్భంగా వారు పార్టీ కార్యాలయంలో నాయకులు లింగమనేని సుధాకర్, ఉయ్యూరు జయప్రకాష్, పూలేటి పండు, పసుపులేటి రవీంద్ర, బత్తుల వెంకటేశ్వరరావు మాట్లాడారు. చంద్రబాబును సీఎం చేయడానికి కాపులను పవన్ కళ్యాణ్ బలి చేస్తున్నారని సూర్యప్రకాష్ చెప్పడం సిగ్గుచేటన్నారు. కాపు కులస్తులను వైసీపీకి మద్దతు తెలపాలని కోరడాన్ని వారు విమర్శించారు. అధికార పార్టీలో ఉన్న కాపు నేతలైన పేర్ని నాని, అంబటి రాంబాబు, అమర్నాథ్లకు ముఖ్యమంత్రి పదవి ఇస్తారా అని వారు ప్రశ్నించారు. జనసేన కాపుల పార్టీ కాదని బడుగు బలహీన వర్గాల పార్టీ అన్నారు. పవన్పై ఆరోపణలు చేస్తే గుణపాఠం చెప్తామని హెచ్చరించారు.
హరిరామ జోగయ్య గారు 2.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి కావాలని కోరిన హరిరామ జోగయ్య గారికి మరి వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కాపు నాయకులు పేర్ని నాని గారిని సీఎం చేస్తా అన్నాడా జగన్ గారు? అంబటి రాంబాబుని సీఎం చేస్తా అన్నాడా? గుడివాడ అమర్నాథ్ని సీఎం చేస్తా అన్నాడా? ఏం హామీ లభించిందని చెప్పి ఈ వ్యక్తి వైసీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నాడు అని చెప్పి యావత్ కాపు జాతికి ఈ హరిరామ జోగయ్య సమాధానం చెప్పాలని చెప్పి తిరువూరు జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకో కోవట్ అయినటువంటి ముద్రగడ పద్మనాభం గారు నిన్నటి నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. జనసేన పార్టీ కాకుండా వైఎస్ఆర్ పార్టీకి నేను మద్దతు ఇస్తాను, నా కొడుకు టికెట్ ఇస్తానని చెప్పి వార్తలు ఒకసారి హల్చల్ చేస్తా ఉన్నాయి. ఈ యొక్క కాపు నాయకులు మేము అడుగుతా ఉన్నాం, జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు గౌరవ స్థానాలు ఇచ్చినప్పటికీ వీళ్ళు వీళ్ళ యొక్క స్వలాభం కోసం, వీళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు ప్రయత్నిస్తున్నారు తప్ప నుంచి కాపు జాతి అభ్యున్నతి కోసం వీళ్ళెక్కడ పోరాడినట్టు లేదు. కాబట్టి ఈ హరిరామ జోగయ్య గారు, ముద్రగడ పద్మనాభం గారి వ్యాఖ్యల్ని తిరువూరు జనసేన పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
రాజ్యాధికారం బడుగు బలహీన వర్గాలకు కూడా అందే విధంగా మనం ఈ కొత్త ప్రభుత్వంలో ఆ అడుగులు ముందుకేద్దామని చెప్పి కళ్యాణ్ గారు ఎంతో దూరదృష్టితో ఆలోచించి బడుగు బలహీన వర్గాలను కూడా పైకి తీసుకురావాలన్న బాధ్యతతో కూడుకొని మాట్లాడారు తప్ప నాది కుల పార్టీ అని ఏ రోజు చెప్పలేదు. అలాగే కూడా ఇప్పుడున్న కాపులందరూ కూడా ఆయన బాటలో నడవడానికి సిద్ధంగా ఉన్నారు. దీన్ని ఎలాగైనా సరే ఎవరినైనా సరే పోయినసారి ఎలాగైతే పద్మనాభం గారిని వాడుకున్నారో ఇప్పుడు హరిరామజోగయ్య గారు అబ్బాయి అయినటువంటి సూర్యప్రకాష్ గారిని వాడుకొని ఈ జగన్మోహన్ రెడ్డి కాపుల మధ్యన చిచ్చు పెట్టి పబ్బం గడపాలని చూస్తున్నాడు. ఇటువంటి కుల రాజకీయాలు ఇక మీద ఈ రాష్ట్రంలో సాగవు. ఏదైతే కళ్యాణ్ గారు చెప్పారో చూతా తప్పకుండా కాపు సామాజిక వర్గం మొత్తం జనసేన వైపు అలాగే కళ్యాణ్ గారి మాట ఆదేశాల అనుసారం ఉంటారని చెప్పి ఆశిస్తూ మరొక్కసారి తిరువూరు నియోజకవర్గం తరపున సూర్యప్రకాష్ గారు ఏదైతే మాట్లాడారో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. రానున్న రోజుల్లో కూడా గట్టిగా సమాధానం చెప్తామని తెలియజేసుకుంటున్నాము.